కళ్యాణ్ గారు ఇప్పుడు చెప్తారు అంతే మేడం ఇప్పుడు ఇందులో బక్రా ఎవరని అడగాలి మీరు ఇప్పుడు ఈ అమ్మాయి ఇంత ఇంత పొగరుగా మాట్లాడి ఇరవై సంవత్సరాల పాటు కాపురం చేసి చక్కటి పిల్లలకి అన్న తర్వాత భర్త బాగాలేకపోతే భర్తను బాగు చేసుకో ఒకటికి పది సార్లు బాగు చేసుకో పెద్దలు తీసుకొచ్చి బాగు చేసుకో పోలీసు కౌన్సిలింగ్ తీసుకెళ్ళు లేదంటే డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళు ఒకటి చేసుకో ఎంతమంది లేరమ్మ నేను లాంటి ఆడవాళ్ళు తాగేటటువంటి భర్తలు హింస హింస హింసపడేటటువంటి భర్తల దగ్గర ఉంటూ కాపురం చేసుకుంటూ ఆ పిల్లల గురించి గౌరవం గురించి గౌరవప్రదంగా బతకటం ఈరోజు చుట్టుపక్కల వాళ్ళకి ఇరుగు వాళ్ళకి ఈ అంశం ఎంతవరకు పాక్కుపోయిందా అనేటటువంటిది మాకు భయంగా ఉంది ఎందుకంటే ఈ మహానుభావుడికి ఇప్పుడు తెలిసింది అందరికీ తెలిసిన తర్వాత ఇప్పుడు తెలిసింది రేపొద్దున అదే ఊర్లో ఉండాలి అక్కడే ఉద్యోగాలు చేసుకోవాలి అక్కడే పనులు చేసుకోవాలి అక్కడే పిల్లల్ని పెంచాలి రేపొద్దున మీ పిల్లలకి ఏమైనా గౌరవం ఉంటుందా స్కూల్లో కానీ రేపు పొద్దున ఉద్యోగాలు చేసేటప్పుడు కానీ లేదంటే ఆడపిల్ల పెళ్ళి అయ్యేటటువంటి దానికి అవకాశం ఉంటుందా ఇదేనా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేది నీ పిల్లలకి నువ్వు కొద్దిగా కామన్ సెన్స్ వాడండి అమ్మా మీరు సమస్యలో లేరని మేము అనట్లేదు యాదయ్య పద్ధతి బాలేదు అని మేము అనట్లేదు కానీ యాదయ్య లాంటి ఇలాంటి వ్యక్తులతో పాటు ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అలా భరిస్తున్న బతకడం అంటే కనుక తప్పదు ఒక పాత్ర నువ్వు పోషించలేనప్పుడు ఒక భార్యగా నీకు అదృష్టం లేనప్పుడు ఒక భర్తగా నీ యొక్క కోరికలు అతను తీర్చలేనప్పుడు ఒక తల్లిగా ఒక పాత్ర పోషించు ఇద్దరు పిల్లలు తల్లిగా అది కాదా కేవలం భా భారీగా ఉంటేనే డబ్బులు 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 అని అంటున్నావు ఏ ఇరవై సంవత్సరాల పాటు డబ్బులు సరిపోకుండానే నువ్వు ఇంతవరకు పిల్లల్ని పెంచి ఈ స్థాయి వరకు తీసుకొచ్చావా హింస పెడుతున్నాడా బాధ పెడుతున్నాడా వెళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టు కౌన్సిలింగ్ చేస్తారు లేదంటే డాక్టర్స్ దగ్గర తీసుకురా తాగుడు మా అనిపిస్తారు ఈరోజు చూడు ఎంత సింపుల్గా మాట్లాడాడు ఐదు నిమిషాలు మాట్లాడాము లాయర్ మేడం హోస్ట్ మేడం నేను ఏమైంది సింపుల్గా చెప్పేశాడు చాలామందిలో ఆవిడ ఒక్క తండి అని అన్నాడు చాలామందిలో ఒక్కడు అన్నాడు సిగ్గు అనిపించట్లే నీకు ఎంత బాధగా ఉంటుంది అతను వా వాస్తవానికి అతను వాయిస్ పదే పదే రికార్డ్ చేసుకుని నువ్వు వినాలి వాడు కేవలం నీ శరీరం గురించి ఆ శారీరక పరమైనటువంటి సంతృప్తి గురించి వాడు వచ్చాడు ఈరోజు ఇప్పటికైనా నీకు కనువిప్పు కలిగిందని అనుకుంటున్నాను నేను ఆ మనిషి అలా మాట్లాడిన తర్వాత ఎందుకంటే అతను అలా మాట్లాడకుండా మనం వంద సార్లు అమ్మాయి ఎదుర్కొంటే కూర్చొని కౌన్సిలింగ్ చేసినా కూడా ఆ అమ్మాయి కనిపి రాదు మేడం అతను మోసం ఉంటాడు అవుతూనే డబ్బులు అంతే ఆవిడ పైపై కనిపించేటటువంటి ఆ డబ్బులు ఆ డబ్బులు తీసుకెళ్ళి తనకు కావాల్సినటువంటి విధంగా ఖర్చు పెట్టుకోవటం వాడికి ఏమొచ్చి శారీరకమైనటువంటి సంతృప్తి ఆడి ఇంకో ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత ఈ ఇన్ని ప్లాట్ఫామ్ వదిలేసి ఇంకో చాటకు పోతాడు ఫైనల్గా నాశనం అయ్యేటటువంటిది నీ పిల్లలు అతను ఇప్పుడు ఒక పెగ్గి తాగుతే ఇప్పుడు నీ తెలిసిన తర్వాత పది పెగ్గులు తాగుతాడు అయిపోయింది భర్తను మార్చుకోకపోయకపోయి నువ్వు ఇంకా గొంతలో తవ్వి అందులోకి తోసేసాను యాదయ్య నీ వరకు వస్తాయి కనుక ఇక్కడ మూల కారణం నువ్వా కాదా అనేటటువంటి సబ్జెక్ట్ తీసి పక్కన పెడితే కేవలం డబ్బులు సంపాదించి ఇస్తున్నాను ఫీజులు కడుతున్నాను భారీకి కావాల్సినవన్నీ ఇస్తున్నాను గొలుసులు ఇస్తున్నాను చీరలు ఇస్తున్నాను అన్నది ఒకటే కాదు వాళ్ళకి మానసికంగా వాళ్ళ అవసరం ఏంటి తండ్రిని ఏ విధంగా ఉండాలని పిల్లలు కోరుకుంటున్నారు తండ్రి ఎలా ప్రవర్తించాలి తౌలి తండ్రిని చూపెట్టుకోవటానికి పిల్లలు గర్వపడాలి తాగుబోతున్న తండ్రినో తాగుబోతు భర్తనో చూపెట్టుకుని గర్వపడేటటువంటి పరిస్థితి లేదు ఈరోజు అందరి ఎదుర్కొంటూ ఆవిడ చులకనైంది ఏ ఎలా అయితే నువ్వు అందరూ నీ చెవులను పడేశారో నీ భార్య ఎలాగ నీ భార్య ఎలా జాగ్రత్త అని అన్నారో అదేవిధంగా ఆవిడ చెవుని కూడా ఇరవై సంవత్సరాలు బట్టి చాలామంది అంటున్నారు ఏంటి మీ మొగడు తాగుతాడు తాగి వచ్చి అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడేంటి వాడికి అనుమానం అనే జబ్బు ఉందా వాడిని బాగు చేసుకోరాదా అని చెప్పి ఇలాంటి నానా మాట్లాడేటప్పుడు ఆవిడ మానసికంగా చితికిపోయి ఒక డిప్రెషన్లోకి వెళ్ళి ఆవిడ ఆవిడ మీద పూర్తిగా పట్టు కోల్పోయి ఏం చేస్తుందో తెలియక వాడు వాడు లోపరుచుకున్నాడు అందులో లొంగిపోయి లేదంటే కనుక ఆవిడ నిజంగా క్యారెక్టర్లెస్ లేడీ అయితే కనుక ఇరవై సంవత్సరాలు బట్టి ఇదే రాజధాంతం నడిపించుండేది ఆవిడ ఇదే కథ కథ నడిచి ఉండేది ఇంతకాలం బట్టి నడలేదే అటువంటి అటువంటి ఎవిడెన్సెస్ నీ దగ్గరే లేదు చుట్టుపక్కల వాళ్ళు కూడా నీకు ఎప్పుడూ చెప్పలేదు ఈ ఒక్క సందర్భాన్ని ఎందుకు చెప్తున్నారు అంటే కనుక ఆ రబ్బర్ బ్యాండ్ని సాగదీసే కొద్దీ ఎక్కడో చోట తెగుతుంది అలా ఈ రోజు ఆవిడ మానసికంగా విరిగిపోయి ఆవిడ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏం చేస్తుందో తెలియక ఆవిడ ఆ పని పని చేస్తుందని మనం అనుకోవాలి ఈరోజు ఆవిడని ఎంతైతే ఖండించి నిందించి నిలదీసి తిట్టుతున్నామో ఇంక్లూడింగ్ ఆ రాంబాబు గారు కూడా అదే విధంగా ఏంటంటే నీకు కూడా ఈ ఇది ఒక కనువిపోవాలి ఇది ఒక నీ ట్రీట్మెంట్కి దారి తీయాలి ఇక్కడి నుంచి ఒక కొత్త పేజీ అధ్యయనం మొదలవ్వాలి రేపొద్దున ఎవరైనా నీ భార్య గురించి చెప్పకుండా మాటలు చెప్తే కనుక వాళ్ళు చంప చెల్లు మనిపించేటటువంటి ధైర్య సాహసాలు నీకు ఉండాలి ఆవిడ మారుతుంది నువ్వు మారాలి నువ్వు కౌన్సిలింగ్కి రావాలి తాగుడికి ట్రీట్మెంట్ తీసుకోవాలి రేపొద్దున ఈ డిస్కషన్ ఏదన్నా ఉంటే కనుక అది ఇక్కడితో వదిలేసి ముందుకు ప్రయాణం చేయాలి ఇదైతే నా ఉద్దేశం సో మేడం రమయ్య గారు మీరు చెప్పండి మేడం యాక్చువల్గా ఈ టాపిక్లో మనం వీళ్ళ జీవితాలని డిసైడ్ చేసింది రెండు ఇష్యూస్ అని నా ఉద్దేశం ఒకటి తాగుడు రెండు డబ్బు ఈ రెండు కూడా ఈ వీళ్ళిద్దరి జీవితాలని ఇద్దరు పిల్లల జీవితాలని ఈరోజున క్యారెక్టర్లెస్ చేసేసి ఇక్కడ కూర్చోబెట్టింది ఎందుకంటే తల్లిదండ్రులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఆదర్శప్రాయంగా ఉండాలి ఈ రెండు ఇష్యూస్ మీదే రోజున నైంటీ పర్సెంట్ కేసులు నడుస్తున్నాయి ఈ తాగుడు వల్ల జెంట్స్ చేసే పని ఒక అమ్మాయి ఒక తప్పు చేసింది అంటే ఒకటి ఒళ్ళు చేయడం రీజన్స్ ఎతికితే మనం చాలా సిచ్యుయేషన్స్ ఉంటాయి కొన్ని సందర్భాల్లో మనం అయ్యో పాపం అనేసి తప్పు తప్పే కానీ చేసిన రీజన్స్ని బట్టి ఆ క్యారెక్టర్ ఎట్లాంటిదని డిసైడ్ చేయడం ఇక్కడ ఇరవై ఏళ్ల నుంచి ఒక తాగుబోతు భార్యాపిల్లల్ని సరిగ్గా పట్టించుకోకుండా ఇదే వే వేలో వెళ్తున్నాడు అంటే ఒకటి అమ్మాయి కరెక్టే అయ్యింది అనుకోండి ఇన్ కేస్ ఏ అక్రమ సంబంధాలు లేవు కరెక్ట్ అమ్మాయి అంటే జీవితకాలం ఇరవై ఏళ్ళ నుంచి అమ్మాయి నరకం పడుతున్నట్టు లెక్క ఇర్రెస్పాన్సిబుల్ భర్తతోటి ఇద్దరు పిల్లలకి ఒక తండ్రి ఇవ్వాల్సిన హీరోయిజాన్ని ఇవ్వట్లా ఈయన అంటే ఒక చీప్ లుక్కే ఉండి ఉంటుంది వాళ్ళకి ఎందుకంటే ఎప్పుడు వెళ్తాడు పనిచేస్తాడు వస్తాడు తాగిబడి ఉంటాడు బూతులు తిడతా ఉంటాడు ఇంట్లో ఈయన వచ్చాడు అంటేనే వాళ్ళకి ఒక టార్చర్ అనే ఒక వాతావరణం మనకు కనిపిస్తుంది నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఈయన తాగడం వల్ల ఈయన ఆరోగ్యం కూడా డ్యామేజ్ అయ్యి ఏ రోజు ఏమవుతుందో ఏ లివర్ డ్యామేజ్ అవుతుందో అనేది కూడా మనం ఆలోచించాలి సో ఈ సిచ్యువేషన్లో ఈయన ఉండుతా ఉంటాడా ఊడతాడా అని ఈ క్యారెక్టర్ ఉన్నా లేకపోయినా వాళ్ళ ఫ్యామిలీకి ఏం ఫరకపడదు కానీ ఈయనకి ఆ కుటుంబం ఆ భార్య ఆ పిల్లలు చాలా అవసరం లేకపోతే అవ్వలేడు ఎందుకంటే ఇరవై ఏళ్ళ మ్యారిటల్ రిలేషన్స్లో వీళ్ళందరికీ చుట్టాలే ఉంటారు తప్ప వీళ్ళని ఆదుకునే వాళ్ళు ఎవరు ఉండరు భార్యకి భర్త భర్తకి భార్య తప్ప వీళ్ళ పిల్లలు కూడా ఇంకో ఫైవ్ ఇయర్స్కి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోతారు ఈయనకి పూర్తిగా భార్య తప్ప గతి లేదు అమ్మ నాన్న చూడరు ఎందుకంటే ఇరవై ఏళ్ళు ఆయన వస్తే ఒక తిండి పెడతారు కానీ సాగుపడి ఉంటే వాళ్ళకేం పని సేవలు చేయడానికి భార్య తప్పు ఇంకెవ్వరూ సేవలు చేరితనికి ఆ అవసరం తెలిసి కూడా మీరు మారకపోతే రాంబాబు గారు మేము ఈ స్టేజ్ మీద మీకు ఎటువంటి న్యాయం చేసినా కూడా యూజే లేదు మీరు ఫస్ట్ తాగుడు మాన్తామండి అంటేనే మేము ఏదైనా చేయగలుగుతాం ఎందుకంటే మీ భార్య చేసిన తప్పు తప్పే కాదు ఆవిడదే తప్పు నేను చెప్తాను తర్వాత నువ్వు చేసిన తప్పు వల్ల పంతొమ్మిదేళ్ళు కరెక్ట్గా ఉన్న ఒక భార్య ఎవడో ట్రాప్ చేసిన వలలో డబ్బు కోసం పడిపోయి తన జీవితాన్ని నాశనం చేసుకొని తన క్యారెక్టర్ని నాశనం చేసుకొని ఈరోజు సమాజం ముందు పిల్లల ముందు నీ ముందు మా ముందు పల తలదించుకుని నుంచింది అర్థమవుతుందా ఒక అమ్మాయి తప్పు చేయడానికి కారణం నువ్వని నా ఉద్దేశం ఈ కేసులో మీరు తాగుడు మానాలి మానకపోతే మేము ఊర్కోం ఎందుకంటే మమ్మల్ని నమ్మి వచ్చారుగా న్యాయం చేయమని నీకు నీ భార్య తప్ప గతే లేదు నీ భార్యను నువ్వు బాగా చూసుకుంటేనే ఈ ప్రాసెస్లో లీగల్గా కరెక్ట్గా వెళ్ళగలుగుతాం ఎందుకంటే నువ్వు నీ భార్య మీద ఏ కేసులు వేయలేవు అక్రమ సంబంధం పెట్టుకుందని నువ్వు వేసినా ఆవిడ వేసిన నాలుగు కేసులకు నిన్ను వదిలించుకోవడం చాలా ఈజీ ఆవిడ వదిలిచ్చేసుకుంటే నీ పరిస్థితి ఏంటి నీకు తిండి పెట్టే వాళ్ళు లేరు నువ్వు తాగి తాగి ఎక్కడో మోలు పడే చచ్చిపోతావు ఎవడో తీసుకెళ్ళి అనాథలాగా పడేస్తారు అలాంటి చావు కోసమా నువ్వు పుట్టింది కాదుగా మనిషి బతుకంటే చాలా వాల్యుబుల్ నీ మీద ముగ్గురు ఆధారపడి ఉన్నారు మీరు ఖచ్చితంగా కౌన్సిలింగే తీసుకుంటారో ట్రీట్మెంటే తీసుకుంటారు ఈ రోజు నుంచి మీరు తాగను అంటే నేను మీ ఆవిడ గురించి మాట్లాడతాను చెప్పండి తాగుతారా తాగరా నమ్మి నేను ఇప్పుడు ఆవిడతో మాట్లాడుతున్నా మేడం గారు చెప్పండి మేడం ఒక స్త్రీ అంటే ఎన్నో కష్టాలు ఓర్చుకుంటేనే ఒక కుటుంబం నిలబడుతుంది మీద ఒక ఉంది ఈయన ఎవరు ఒక ఆఫ్టరల్ క్యారెక్టర్ నీకు ఒక లీడర్ అంతే నీ పిల్లలు ఉన్నారు నువ్వు సమాజానికి ఇచ్చే రిప్రజెంటేషన్ ఉంది వీళ్ళ ముగ్గురు పోతే నువ్వు ఒక్కదానివి సమాజంలో బతకాలంటే తలెత్తుకొని బతకాలి ఈవిడ టైపురా బాబు ఎవరు పిలిచినా వచ్చేస్తే డబ్బు కోసం అనే క్యారెక్టర్తో ఒక స్త్రీ బతకగలదా బతకలేదు కదా తప్పమ్మ మీరు చేసింది చాలా తప్పు పరిస్థితుల వల్లే చేశారు కానీ ఒక ట్రాప్ చేసిన వ్యక్తి అతను క్లియర్గా ఒప్పుకున్నాడు నువ్వు ఒక్కదానివే కాదు నా దగ్గర మంది ఆ అమ్మాయికి ఫైనాన్షియల్గా భర్త నుంచి కష్టం ఉందండి నేను హెల్ప్ చేశాను ఆవిడ కమిట్ అయింది నేను వెళ్ళిపోయానండి అంటున్నాడు అతన్ని నమ్మి నువ్వు ఇందకు దారుణమైన మాట అన్నావు ఇద్దరూ కావాలండి అని అతను ఎవరు బయట వ్యక్తి అతను అంత తిరుగుబోతు వ్యక్తి కూడా ఒక మంచి మాట మాట్లాడు నా భార్య పిల్లల తర్వాతనేండి వీళ్ళందరూ ఈవిడు కాబట్టి బొచ్చు మంది ఉన్నారండి అని ఆయన క్యారెక్టర్లెస్ అంతే కానీ కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇచ్చాడుగా నువ్వు కూడా అలాగే ఇచ్చి ఉండాలి కష్టాలు లేకుండా ఏ స్త్రీ కూడా ఉండదమ్మా మనకు రూపాయి వస్తే రూపాయలు బతకడం ఎట్లా రెండు రూపాయి చేయడం ఎట్లా ఈయన ఇట్లాంటి వాడు నీకు ముగ్గురు పిల్లలు ఇద్దరు కాదు ఒక తాగుబోతు బర్తున్నాడు అంటే అతను కూడా నీకు పిల్లోడి కిందే లెక్క అతనికి నువ్వు తప్ప గతే లేదు నువ్వు ఇతనికి చేసే సేవ అనేది ఎంత ఉన్నతమైన సేవ తెలుసా ఫిజికల్ అటాకు ఇంకొకటో ఉంటే వదిలిపడేమని చెప్పేదాన్ని అతను నిస్సహాయ స్థితిలో ఉన్నాడు నువ్వు వదిలేస్తే అతనికి జీవితమే లేదు మీరు కొంచెం ఉన్నతంగానే ఆలోచించాలి మీ తప్పు నేనేం ఎంకరేజ్ చెయ్యట్లా తప్పే చేయొద్దు అంటున్నా నువ్వు ఒక తప్పుడు వ్యక్తిని డబ్బు కోసం ఏదైతే ట్రాప్లో పడ్డావో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందిగా భర్త తర్వాతే జీవితం అని అమ్మ మీరు ఈ ఏరియాలో ఎక్కువ కాలం కూడా ఉండాల్సిన అవసరం లేదు ముందుగా చేయాల్సిన పని అతను మాకు మాట ఇచ్చాడు సార్ కూడా కౌన్సిలింగ్ ఇస్తారు అతను తాగడిక నుంచి వచ్చే రూపాయో పావలానో దాన్ని నువ్వు ఎట్లా జాగ్రత్తగా కుటుంబం నడిపించాలి డబ్బు కోసం క్యారెక్టర్ అమ్ముకోవద్దు క్యారెక్టర్ అంటేనే కొన్ని వందల కోట్లతో సమానం తిండి లేకపోయినా బతకవచ్చు క్యారెక్టర్తో బతకాలి నాన్న నీ నీ మిస్టేక్ ఆ చుట్టుపక్కల ఒకరిద్దరికే తెలుసు తప్ప ఇంకెవరికీ తెలియదు ఈ మేస్త్రి పనులు ఇవన్నీ అంటే కామన్గా ఎవరినైనా ఏ ఫీల్డ్లోనో అలాగే అనుకుంటాం నువ్వు ఇక్కడికి వచ్చేసావు కాబట్టి ఇక్కడ ఉన్న అవసరాలకి ఖర్చులకి మీరు తట్టుకోలేక ఫైనాన్షియల్గా ఒక మిస్టేక్ చేశారు కానీ ఇక్కడ నుంచి అది కంటిన్యూ చేయొద్దు ఇక్కడ ఎవరికి తెలియ తెలిసిన ప్రాసెస్లో మీరు వేరే చోటుకి వెళ్ళిపోవడం ఇంకా ఆయన దగ్గర మీ ఆయన కూడా పని చేయొద్దు నువ్వు కూడా పని చేయొద్దు మీరు వేరే చోటుకు వెళ్ళారనుకోండి ఇప్పుడు మీకు మిస్టేక్ తెలుస్తుంది కదా మీ ఆయన జీవితమే పోతుంది నీ వల్ల ఒక వ్యక్తి చచ్చిపోతాడు ఇద్దరు పిల్లల జీవితాలు అన్ చాలా సర్వనాశనం అవుతుంది మీరు లీగల్గా తలుచుకుంటే కనుక అతని మీద ఏ కేసులు వేసినా ఏముంది తాగిపోతున్నావు జైలు పంపించినా వెళ్ళిపోతాడు కానీ అతను వేసే కేసు ఏదైతే ఉందో పిల్లలకి తెలిసిపోద్ది విషయం ఇప్పుడు ఇంకా పిల్లలకి తెలియదు చుట్టుపక్కల లేదో అనుమానించారే తప్ప కాబట్టి ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఇతన్ని పూర్తిగా వదిలేయండి ఇక్కడ జాబ్లో కంటిన్యూ అవ్వకుండా ఇంకెక్కడికైనా షిఫ్ట్ అయిపోయి వెళ్ళిపోయి అక్కడ పని చేసుకొని క్యారెక్టర్తో బతకడం ఇంపార్టెంట్ అని నా రిక్వెస్ట్ అమ్మ మీరు తల మీరిద్దరు కూడా కలిసి క్యారెక్టర్తో బతికింది తాగుడు మానేసి నువ్వు క్యారెక్టర్ లెస్ అవ్వకుండా పిల్లల కోసం మీరిద్దరు బతకండి అని నా ఉద్దేశం లీగల్ ప్రాసెస్ మీ కేసులో అంతగా అవసరం లేదు వాళ్ళిద్దరు కలిసి ఉండడం బెటర్ మేడం ఎందుకంటే ఒకరికొకరికి అవసరం ఉంది ఇరవై ఏళ్ళు పిల్లల జీవితాల గురించి మనం ఆలోచించాలి కాబట్టి వీళ్ళు కలిసి ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం సో చక్కగా మరి కళ్యాణ్ గారు రమ్య గారు చెప్పినట్టు మరి మీ ఇద్దరు కలిసి ఉంటారా సో ప్రామిస్ చేసినట్టుగా మేడం కి మీరు తాగడం అంతా కూడా ఆపేస్తున్నారు మీరు కూడా ఇప్పటి నుంచి చక్కగా మీ పిల్లల్ని మీ మొగుడిని చూసుకుంటూ హైగా ఉండండి సో థ్యాంక్ యూ సో మచ్ రమ్య గారు అండ్ అలాగే కళ్యాణ్ గారు సో వాళ్ళిద్దరు కూడా మంచి సలహా ఇచ్చి ఒక జంటని చక్కగా కలిపి మరి